జనగామ పట్టణంలోని ఓంసాయి గార్డెన్ లో ఇందిరా మహిళా శక్తి సంఘాల సంబరాలు వేడుకల కార్యక్రమం జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారిని ఆధ్వర్యంలో నిర్వహించగా అదనపు కలెక్టర్ కుమార్ కుమార్తో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ షేక్ పాల్గొని కేక్ కట్ చేసి మహిళలకు స్ఫూర్తినిచ్చారు ఈ సందర్భంగా మహిళా సంఘాలు పలు వ్యాపార రంగాలలో ప్రావీణ్యత సాధిస్తూ అభివృద్ది పదంలో సాధికారత దిశగా దూసుకుపోతున్న నేపథ్యాలను సభ దృష్టికి తీసుకొచ్చారు కలెక్టర్ మాట్లాడుతూ రానున్న రోజుల్లో వ్యాపార రంగాలలో మరింత ప్రావీణ్యత పొంది అభివృద్దిపై పట్టు సాధిస్తూ ఆర్థిక రంగాన్ని శాసించే స్థాయికి ఎదగాలన్నారు మహిళలందరూ కోటీశ్వర్లు కావాలన్నారు ఆర్థికంగా వారు చేసే యాక్టివిటీస్పోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా కమిటీ ద్వారా స్కూల్స్ అండ్ యూనిఫామ్స్ కూడా వారికి ఫస్ట్ ప్రయారిటీ వారికి ఇవ్వడం జరిగింది అదేవిధంగా మహిళల ద్వారా ఆర్టీసీ బస్ సోలార్ ప్లాంట్ త్వరలో జిల్లా సమాఖ్య ద్వారా జిల్లాలో ఒక మహిళా పెట్రోల్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది అదేవిధంగా జిల్లాలో చాలా వరకు ఉందాక చాలా మంది సభ్యులు కూడా సక్సెస్ఫుల్ ఇంప్రూవ్మెంట్మెంట్ కూడా మాట్లాడడం జరిగింది పౌల్ట్రీ యూనిట్ ఇవ్వడం జరిగింది డైరీ యూనిట్ ఇవ్వడం జరిగింది అట్ ది సేమ్ టైం మొబైల్ ఫిష్ అవుట్లైట్ కూడా ఇవ్వడం జరిగింది మరియు ఆరు వేల మైక్రో ఎంటర్ప్రైజెస్ ఇవ్వడం జరిగింది మరియు అట్ ది సేమ్ టైం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ఇది కూడా ప్రెసెంట్ గవర్నమెంట్ అనేది మహిళల ద్వారా సపోర్ట్ చేసి చేస్తున్నారు ఇప్పుడు మన జనగాం జిల్లా కలెక్టరీలో మహిళా శక్తి క్యాంటీన్ ఉంది మున్సిపాలిటీలో ఒకటి ఉంది ఇప్పుడు రెండు మండలాలు రెండు మండలాల్లో అక్కడికి మహిళా శక్తి క్యాంటీన్ ఉన్నాయి సో మా యొక్క విక్కడ ఇంకా మండలాల్లో కూడా ఎక్కడ అవసరం ఉన్నా కూడా మీరు మా ప్రతిపాదనలు ఇవ్వండి ఇంద్ర మహిళా శక్తి క్యాంటీన్ కూడా జిల్లా యంత్రాంగం తరఫున సపోర్ట్ చేస్తాము అదేవిధంగా జిల్లాకి పైలట్ ప్రాజెక్ట్గా మనీతా టీ స్టాల్స్ రాష్ట్రంలో ఎక్కడ లేన లేని విధంగా ఓన్లీ జనగామ జిల్లాలోనే మనీతా టీ స్టాల్స్ ఒక మల్టీపర్పస్ టీ స్టాల్స్ని మనము స్టార్ట్ చేశాము ఆల్రెడీ బచ్చనపేటలో చాలా గా రన్ చేస్తుంది మీరు ఆల్రెడీ సభ్యుల ద్వారా వినరు సో ఆగస్టు పదిహేనవ తారీఖు వరకు యాభై టార్గెట్ ఇవ్వడం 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 జరిగింది అందరికీ అందులో వస్తున్న ఆల్రెడీ పదిహేను నుంచి పదహారు వరకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది అది కూడా నెక్స్ట్ పది రోజులు మనము వనితా టీ స్టాల్స్ కూడా గ్రౌండింగ్ చేసుకొని మన జిల్లాలో యాభై టీ స్టాల్స్ ప్రజలు ఆగస్టు పదిహేను వరకు కూడా ప్లాన్ చేసుకొని ఈ వనితా టీ స్టాల్స్ ప్రతి మండల ఆఫీస్లో ఎంఆర్ఓ ఎంపీడో ఆఫీసర్స్లో కూడా పెట్టుకోవడానికి మేము సహకరిస్తున్నాము బస్ లో కూడా ఇక్కడ అనువైన ప్లేస్లో కూడా మీ అందరూ కూడా మీకు ప్రమోట్ చేస్తాము